భారత్ మాతా కీ. భారతదేశంలో ఎంతో పరమ పవిత్రమైనటువంటి పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకులైనటువంటి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ భారతదేశంలో తిండి తింటూ, భారతదేశంలో సుఖజీవాలన్నీ అనుభవిస్తూ చైనా బుద్ధులన్నీ కూడా ఈ రాహుల్ గాంధీకి వచ్చాయి. ఎందుకంటే హిందువులు పరమ పవిత్రంగా ఆరాధించేటువంటి శివుడి బొమ్మను పార్లమెంట్లో చూపిస్తూ మిగతా మతాలు ఎవరికి కూడా ఆయుధాలు లేవు, కేవలం శివుడికి హిందూ దేవతలకి ఆయుధాలు ఉన్నాయి కనుక మీరందరూ కూడా విధ్వంసాన్ని సృష్టించేవారు, తప్పులు చెప్పేవారు, అబద్ధాలు ఆడేవారు అని చెప్పి నోటికి వచ్చినట్టు మాట్లాడినటువంటి ఈ రాహుల్ గాంధీ కుక్క కాదు, ఎక్కడో ఆ యొక్క భారతదేశంలో పుట్టిన వారికి ఈ విలువ తెలుస్తుంది. ఎక్కడో చైనా సంతతికి పుట్టినటువంటి, ఇటలీ సంతతికి పుట్టినటువంటి కుక్కకి ఆ భారతదేశం యొక్క సంస్కృతి ఏం తెలుస్తుంది? అలాగే ఈ రాహుల్ గాంధీ నాటకాలు ఎలా ఉంటాయంటే, ఎలక్షన్ల ముందర వరకు హిందువులు అభిమానిస్తారు, కాశీ వెళ్తాడు, గంగలో స్నానం చేస్తాడు, శివుడికి అభిషేకం చేస్తాడు, మెడలో రుద్రాక్షమాల వేస్తాడు, అభిషేకం చేస్తాడు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత నాటకాలు బయట పెట్టి మతాల మధ్య చిచ్చులు పెట్టేటువంటి గుణం ఉన్నటువంటి ఈ రాహుల్ గాంధీని నిజంగా కనుక ఈసారి కనుక ఈ దేశానికి అధ్యక్షుడు చేసుంటే మన దూరం మనకి తీరేది. కనుక ప్రతిపక్షంలో కూర్చున్నప్పుడే నీ మాటలు ఎలా ఉంటే, అధికార పక్షంలో ఉంటే నీ మాటలు ఇంకెలా ఉంటాయో. హిందూ ధర్మాన్ని మనుగడ చేయడం కోసం మాత్రమే మీ కుటుంబం అంతా కూడా ఎప్పుడు ఆనాడు ఈనాడు కూడా మీ యొక్క కుటుంబం అంతా కూడా హిందువుల యొక్క నాశనాన్ని కోరుకున్నాయి. ఖబర్దార్, ఖబర్దార్ రాహుల్ గాంధీ, ఈ రోజు నుంచి కనుక నీ మాటలు సక్రమంగా రాకపోతే యావత్ హిందూ సమాజం నిన్ను తరిమి తరిమి కొట్టేటువంటి రోజులు దగ్గరలోనే ఉన్నాయి. కనుక యావత్ హిందూ సమాజం తరఫున నిన్ను ఈ దేశం నుంచి బహిష్కరించాలని మేము ఈరోజు రామచంద్రపురం పట్టణంలో యావత్ హిందూ సమాజం, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ఈ యొక్క రాహుల్ గాంధీ యొక్క బొమ్మను ధ్వంసం చేయడం జరిగింది.
రాహుల్ గాంధీని అనుచిత వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీ అనుచిత వ్యాఖ్యలు చేసిన రాహుల్ గాంధీ.